Hi hello welcome to Indian Knowledge University. మనకు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న dsc final key అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయితే school edu dot telangana dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. సో మనకైతే అఫీషియల్ పేజ్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకు direct recruitment of T G D S C two thousand twenty four దగ్గర మనం క్లిక్ చేయగానే సో మనకు ఈ విధమైన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఫైనల్ కీకి సంబంధించి స్కూల్ అసిస్టెంటు, అదేవిధంగా language pandit, secondary grade teacher, అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ సంబంధించి ఒక్కొక్క సెక్షన్ సంబంధించి కీస్ అయితే సపరేట్గా పెట్టడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్లో మనకు biological science, English, Hindi, Marathi, mathematics ఈ విధంగా అయితే అన్ని సెక్షన్కి సంబంధించి మనకు ఈ సెక్షన్లో పెట్టడం జరిగింది. మనకు లాంగ్వేజ్ పాయింట్ సంబంధించి అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. సో మనకు ఎవరు దేనికి సంబంధించి రాసినారో వాళ్ళకి సంబంధించి అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ మనమైతే మ్యాథమెటిక్స్ సంబంధించి చూసుకుంటే, సో ఇక్కడ మ్యా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఓకే చేయగానే సో మనకి ఈ విధమైన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. మ్యాథమెటిక్స్లో మనకు ఏ మీడియంలో రాశారో ఆ మీడియంకి సంబంధించి అయితే సపరేట్గా ఇవ్వడం జరిగింది. సో తెలుగు మీడియం వాళ్ళైతే తెలుగు మీడియం, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం, ఈ విధంగా హిందీ మీడియం, అదేవిధంగా కన్నడ, మరాఠీ, ఉర్దూ, తెలుగులో రాసిన వాళ్ళకైతే తెలుగుకు సంబంధించి మనకు thirty first July two thousand twenty four two P M to four thirty పిఎంకి అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో ఆ రోజుకు సంబంధించి ఇక్కడ క్లిక్ చేయగానే మనకి సో మనకు ఈ విధమైన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఫైనల్కి సంబంధించి ఈ విధంగా అయితే పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, గ్రీన్ కలర్లో ఉన్నది కరెక్ట్ మార్కు, రెడ్ మార్క్లో ఉంది మనకు ఇన్కరెక్ట్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు దానికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏ షిఫ్ట్లో రాశారు, అదేవిధంగా ఏ ఎగ్జామ్ రాశారనే దానికి సంబంధించి కూడా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ తెలుగు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు డ్యూరేషను, అదేవిధంగా టోటల్ మార్క్స్, దానికి సంబంధించి సో మీరు రాసిన క్వశ్చన్స్కి ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదు అనే విషయాలు అయితే చూసుకునే ప్రయత్నం చేయొచ్చు. సో మనకు ఎగ్జాంపుల్గా అయితే మీకు ఏదో ఒక పేపర్ కావాలని చెప్పి చూపించడం జరిగింది. సో ఈ విధంగా అయితే మనకు క్వశ్చన్కు సంబంధించి గ్రీన్ టిక్ ఉన్నది రైట్ మార్క్ అంటూ, మనకు ఇంటూ రెడ్ మార్క్లో ఉన్నాయి మనకు తప్పు ఆన్సర్ అని చెప్పి అనుకోవచ్చు. సో కాబట్టి మీరు చెక్ చేసుకునేటప్పుడు గ్రీన్ టిక్ ఉన్నాయన్ని చెక్ చేసుకొని మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకు dsc ఫైనల్కి అయితే రావడం జరిగింది. చూసారు, ఈ విధంగా ఎవరి సెక్షన్కి సంబంధించి ఎవరి డిపార్ట్మెంట్కి సంబంధించి వారైతే చెక్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇదే విధంగా మన ఛానల్ అయితే మీకు ఎప్పటికప్పుడు update సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.